అందరికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ఈ స్వాతంత్ర దినోత్సవం మన భారతీయులుగా గర్విస్తూ ఉంటాం ఈ భారతీయులుగా గర్విస్తున్న సమయంలోనే ఒక భారతీయురాలికి పాకిస్తానీ యువకుడు ఎలాంటి ట్రాప్ చేశాడు అన్నది కూడా బయటికి రావడం చాలా చాలా బాధాకరమైన విషయం ఇప్పుడు అతను పాకిస్తానీ అంటే కూడా చాలా మంది కాదని ఉదయం కాల్ చేసి మీరు రాంగ్ చెప్పారు అన్నారు ఇదిగోండి ఇక్కడ మా దగ్గర ప్రూఫ్ చూపిస్తున్నాము ఇతను ఇంతకాలం నుంచి ఎక్కడ ఉన్నాడు ఇందులో పాకిస్తాన్ ఇంతకు ముందు రిలీజన్ ఎక్కడ ఉందంటే దీనిలో ఉంది క్లియర్ మీకు ఇష్టం కావాలండి మేమంతా ఇందులో ఉంది పాకిస్తాన్ అని అంటే ఇది లేకుండానే మేము మాట్లాడుతున్నామా ఆమె అంత క్లియర్ గా ఏం లేకుండా పది సంవత్సరాలు కాపురం చేసిన వైఫ్ అలా చెప్పదు కదా ఆమెకు ఏదో డౌట్ వస్తేనే కదా చెప్పింది సో ఇప్పుడు ఇంకొకటి ఏమిటంటే ఈ ఎఫ్ఐఆర్ చేశారు నిన్న రాత్రి మళ్ళీ మేము తీసుకొని చెప్ప చెప్పిన తర్వాత వాళ్ళకు కూడా హెల్ప్ అయింది కాబట్టి వాళ్ళని అట్లనే పెట్టారు ఇప్పుడు రిమైండ్ చేస్తామంటున్నారు ఆల్రెడీ కొన్ని సెక్షన్స్ యాడ్ చేశారు ఇంకా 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 వాళ్ళ క్లారిటీ వస్తే వాళ్ళది ఏదైతే ఉందో ఐడెంటిటీ గాని కన్ఫర్మేషన్ మనం అయితే చెప్పింది అంతా క్లియర్ గా ఉంటుంది మనం తీసుకుంటాం పేపర్స్ అన్నారు తీసుకున్న తర్వాత ఇంకా సెక్షన్స్ యాడ్ చేస్తారు ఖచ్చితంగా ఈ అబ్బాయి చాలా చీట్ చేశాడు అమ్మాయిని ఎన్ని రకాలుగా నరకం నరకం పెట్టాడు ఒక అమ్మాయిని ఇంత వాడుకొని ఇన్ని రకాలుగా హింసించిన వాడికి ఇక్కడ ఉండే యోగ్యత లేదు వాడికి పనిష్మెంట్ కావాలి ఖచ్చితంగా వాడిని ఇక్కడ నుంచి పంపించేయాలి మన మన దేశం నుంచి తరిమి తరిమి కొట్టాలి ఇలాంటి వాళ్ళని దానికి కీర్తి కోసం కీర్తి జగదీష్ ఈ రోజు చెప్తోంది కానీ ఇష్టపూర్వకంగానే అప్పుడు ఎలా అయితే ఇష్టపడిందో వాడు ట్రాప్ చేశాడు ఇష్టపడినట్టుగా ట్రాప్ చేశాడంట మాకంతా క్లియర్ చెప్పింది వాడు ఏ విధంగా బిహేవ్ చేశాడు ఆమె మ్యారేజ్ విడిపోయేటట్టు చేసి విడిపోయిన తర్వాత ఆమెను ఎట్లా ట్రాప్ లో ఉన్నప్పుడు ఫీల్ ఎలా ఉంటే బాగా దగ్గరయ్యి ఆమెని కన్సోల్ చేసి ఏదన్నా చేసి పెళ్లి చేసుకోవాలి వెనక పడ్డాడంట ఇవన్నీ ఆమె చెప్పిన తర్వాత ఇలాంటి వాళ్ళు అనుకున్నాం రెడ్డి హ్యాండెడ్ గా పట్టుకున్నాం రెడ్డి హ్యాండెడ్ గా పట్టుకున్నా కూడా వాడు తప్పించుకొని ట్రై చేస్తే మేము రాత్రి మళ్ళీ మేము తెచ్చుకొచ్చి ఇక్కడ అప్పచెప్పడం జరిగింది టైం టైం మన మన అమ్మాయి జెన్యునిటీ ఉంది కాబట్టి దొరికిం ఈ రోజు ఎఫ్ఐఆర్ అయింది కొంతసేపట్లో రిమాండ్కి వెళ్తాడు ఇప్పుడు ఆమె ఏ విధంగా చెప్తుందో మీరు అన్ని వినండి ఆ వాడు ఖచ్చితంగా ఇండియాలో ఉండడానికి అర్హుడు కాడు వాడికి ఖచ్చితంగా గట్టి సెక్షన్స్ రావాలి శిక్ష పడాలి శిక్ష పడే వరకు మేమందరం ఫైట్ చేస్తాం విశాల్ గాని నేను గాని అంటే తనకి ఉన్నాయి అంటున్నారు ఒక విషయము వస్తే మొక్కన కొట్టడానికి అంటున్నారు కదా ఇప్పుడు రిమాండ్ తరలిస్తూ ఉంటారు కదా తనని ఇప్పుడు కదా మరి చేస్తాం అండి ఒక విషయము మరి తనకి ఎప్పుడైతే వ్యతిరేకంగా మారో మీరు మరి ఆ తర్వాత ఇప్పుడు హిందువే కదా మీరు వ్యతిరేకంగా ఉన్నారు కదా ఇప్పుడు హిందువుగా ఉన్నప్పుడు మరి బొట్టి పెట్టుకోవట్లేదు నేను చెప్తాను దానికి ఇప్పుడు ఆమె ఆల్రెడీ మా ఇంటికి వచ్చినప్పుడు బొట్టు కాటుక మేము అడిగితే కూడా నేను పెట్టినా శుక్రవారం కదా మన ఆడపిల్లలకి ఇస్తాం కదా ఇచ్చాము కానీ ఆమె అన్నది తెలుసా వాడి ఎదురుగా వాడి ఎదురుగానే కీర్తి అవ్వాలి అంతే నన్ను ఎట్లా పెళ్లి చేసుకున్నాడు ఈ రిలీజ్ నన్ను వదిలేసి వెళ్ళిపోయి నన్ను తోడు ఎంత తీసేశాడు నన్ను కాబట్టి వాడి ఎదురుగా నేను వాడి ఎదురుగా తీస్తాను చాలా ఇంపార్టెంట్ కదా ఒక విషయము టెన్ ఇయర్స్ అయింది కదా మ్యారేజ్ కాబట్టి ఈ టెన్ ఇయర్స్ లో ఎప్పుడు కూడా తనకు తన మీద డౌట్ రాలేదా ఫేక్ సర్టిఫికెట్స్ అని తెలియలేదా మీకు ఈ ఫేక్ సర్టిఫికేట్స్ ఇప్పుడు చేయించుకున్నాడు వాడికి ట్వంటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ కావాలని ట్వంటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ కావాలని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ సిక్స్ లాక్స్ ప్యాకేజ్ కావాలని చెప్పేసి నేను ఇందులో స్టూడెంట్ అని ఉందండి ట్వంటీ లెవెన్ నుంచి వాడు పని చేస్తున్నాడు ఒక కంపెనీలో వాడి దగ్గర ఆల్రెడీ ఆధార్ కార్డ్ ఉంది పాన్ కార్డు ఉంది అన్ని ఉండగా వాడికి సిటిజన్షిప్ లేని ఇవన్నీ ఎలా వచ్చిందండి ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అవన్నీ సిటిజన్షిప్ లేని ఎలా ఉంచు కాజీ నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళు మా ఎలా వస్తుందండి నా ముందు ఇప్పుడు ఏం మాట్లాడరు ఎందుకంటే ఇది ఎప్పుడు వచ్చిందంటే పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత వీళ్ళు పాస్పోర్ట్లని కమిషనర్ ఆఫీస్ కి వెళ్ళాలి మళ్ళీ ఢిల్లీ వెళ్ళాలి అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడాలి ఢిల్లీ ఎందుకంటే వాళ్ళు అది ఎక్స్టెన్షన్ కి వెళ్తూ ఉండాలి ఢిల్లీకి వెళ్ళాలి మళ్ళీ ఎల్టీవీ అప్లై చేయడానికి వాళ్ళు ఢిల్లీ వెళ్ళాలి ఇలాంటి కోసం వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా అప్పుడు నేను లేదు ఢిల్లీ వెళ్ళాలి అది ఇది అని చెప్పేసి వాళ్ళు మాటలు మాట్లాడుకొని వెళ్ళిపోతారు కానీ నాకు ఎందుకు ఈ పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఎందుకు మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అప్పుడు డౌట్ వచ్చింది అవునండి అవి నిజమే ఇక్కడ మెయిన్ రోడ్ లో మనకు హనుమాన్ టెంపుల్ ఉందా అండి ఆ హనుమాన్ టెంపుల్ ఒక కాల్వా మీద ఉందంట ఓకే ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి వెళ్తూ వస్తుంటే ఈ దేడ్లు టెంపుల్ చూడే వీళ్ళ కూడా వాళ్ళకి జగ లేదు వాళ్ళు ఇట్లా కాల్వాళ్ళ మీద కడతారు ఇంకొకటి హైకోర్టు కి దారిలో ఆ ఓల్డ్ బ్రిడ్జ్ ఉందా ఆ బ్రిడ్జ్ కింద ఒక చిన్న టెంపుల్ ఆ వాటర్ ఫ్లో అవుతుంటే అక్కడ ఉంది ఆ టెంపుల్ గురించి కూడా నాకు చెప్పడం అది చూసావా ముస్లింస్ ఎప్పుడైనా మిమ్మల్ని కొట్టడం టార్చర్ అవుతుందండి హాస్మెంట్ ఇమోషనల్ హెరాస్మెంట్ కూడా నాతో జరిగింది మా అమ్మకి లాస్ట్ రైట్స్ కూడా నేను చేయలేకపోయాను ఇది వేసుకున్నానని చెప్పి ఇప్పుడు అందుకే వాడు ముఖాన్ని కొట్టాలనుకుంటున్నాను ఇది ఏం చేయనీయలేదు అవునండి నేను హిందూ గానే ఎందుకంటే నా పేరు నేను మార్చుకోలేదు నా ఆధార్ నా ప్యాన్ నా అన్ని చోట్ల నాకు కీర్తి జగదీష్ అనే ఉంది నా ఎంప్లాయ్మెంట్ డాక్యుమెంట్స్ కూడా కీర్తి జగదీష్ అనే ఉంది నేను కీర్తి జగదీష్ గానే ఉండిపోతాను ఎప్పుడైనా మిమ్మల్ని ఎక్కడి నుంచి విదేశాలకు తీసుకెళ్లడం గానీ లేకపోతే ఏదైనా వేరే ప్రాంతాలకు వాడు ఎంత మూర్ఖుడు అంటే నేను పాస్పోర్ట్ చేసుకొని పిల్లల్ని తీసుకొని కెనడా వెళ్దామని నేను ప్లాన్ చేస్తే ఫ్యూచర్ కావాలని మా పాపకి ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అండి వాళ్ళు ఫ్యూచర్ వాళ్ళు చదువుకుంటారు వాళ్ళు చేస్తారని చెప్పేసి నేను మా పిల్లల ఫ్యూచర్ కోసం అని నేను చేద్దాం అనుకున్నాను కానీ వాడు నన్ను అది కూడా చేయనివ్వలేదు మీకు డబ్బులు మీడియాలో వార్తలు వస్తున్నాయి మరి డబ్బులు ఉన్నాయా ఒక సాఫ్ట్వేర్ కదా అవునా సాఫ్ట్వేర్ వాడా Oh wow. సాఫ్ట్వేర్ అండి ఇన్సైట్ సాఫ్ట్వేర్ ఇస్ ద నేమ్ ఆఫ్ ద కంపెనీ పీపుల్ హౌ యూ రెజిస్టర్ దెమ్ బట్ దింగ్ నాట్ అ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈజ్ పర్సన్ హాస్ ఆల్ ఫేక్ డాక్యుమెంట్స్ అండ్ కరెంట్లీఫ్ట్వేర్ దోస్ పీపుల్ షుడ్ ఆల్సో టేక్స్ ముందు ఏం చెప్పలేదు ఎలా చెప్తారా అండి ఏం చెప్తారు ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక ఇమోషనల్ ట్రోమా లో ఉన్నాను నేను ఆల్రెడీ అప్పుడే నాకు డివోర్స్ కి కూడా అవుతుంది అలాంటప్పుడు ఇప్పుడు ఒక కంపెనీలో నువ్వు వర్క్ చేస్తున్నావు నీతో ఫ్రెండ్లీగా ఉన్నాడు నిన్ను మాయ మాటల్లో పడేశాడు నువ్వు నమ్మేశావు అదే జరిగిందండి ఇచ్చానండి ఇప్పుడు వాడు ఒక పని చేస్తున్నాడు అలాంటప్పుడు వాడు ఫేక్ అని ఎలా తెలుస్తుంది పాకిస్తానీ సిటిజన్ అని ఎందుకు డౌట్ వస్తుంది ఎలా వస్తుంది అండి నేనేమన్నా దేవుడినా నాకు ఎలా వస్తుంది డౌట్ అది ఒక ఎంప్లాయీ ఒక ఎంప్లాయీ అండి వాడు ఒక ఎంప్లాయ్ ఒక కంపెనీలో ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ అప్లై చేసిన ఎంప్లాయ్ ఆ ఎంప్లాయ్ మీద నాకు ఎలా డౌట్ వస్తుంది వాడు పాకిస్తానీ సిటిజన్ అనే సేమ్ అలా ఆయన ఫ్రెండ్స్ కూడా అట్లనే ఉన్నారు ఇంకా కంపెనీలు ఇంకొంత మంది ఎవరన్నా మీకు మీకేమైనా డౌట్ వస్తుంది నాకు తెలియదు అండి నాకు తెలిసింది మాత్రం వాడు వాడు తమ్ముడు వాళ్ళ చెల్లి వాళ్ళమ్మ ఇప్పుడు పాకిస్తాన్ అన్ని కూడా నేను ఇంతకు ముందు కూడా వెళ్ళాను ఐబి లో ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చాను ఇక్కడ కాదు నేను జనరల్ పోలీస్ కి కూడా రాలేదు ఐబీ సిద్దిక్ వెళ్ళాను బికాస్ దిస్ ఇస్ మోర్ టు డూ విత్ లీగల్ నేషనల్ ఇష్యూస్ రైట్ దిస్ డజన్ హ్యావ్ టు కమ్ ఇయర్ సో ఐ వెంట్ టు ద రైట్ టీమ్ టు గెట్ దిస్ చెక్ అందుకని నేను పోలీస్ కి రాలేదు పోలీసులో ఎప్పుడు నేను కంప్లైంట్ ఇవ్వలేదు ఎందుకంటే ప్రతిసారి నాకు థ్రెట్ ఉంది నాకు పిల్లలు ఉన్నారు నాకు ఇప్పుడు కూడా థ్రెట్ ఉందండి నేను ఎక్కడికి వెళ్ళాలి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా ఇక్కడ ఇప్పుడు వచ్చి లంగర్ హౌస్ కి అంటే మీ రూట్ ఉన్న ప్రదేశంలో ఏమన్నార లోపల సిఐ ఇప్పుడు వాళ్ళు యాక్షన్ తీసుకుంటా అన్నారు ఆల్రెడీ అరెస్ట్ చేస్తామని అన్నారు ఇప్పుడు రిమైండ్ అరే మార్క్ మొత్తం అంతా రెడీ చేశారు షీట్ అంతా ఇప్పుడు మెడికల్ అంతా అవుతుంది మీకు తెలుసు కదా ప్రాసెస్ అంతా వాళ్ళని రిమైండ్ చేస్తారు చేసిన తర్వాత మొత్తం ఫ్యామిలీని కూడా ఒకసారి అంతా వాళ్ళ వాళ్ళ కనసనల్లోనే పెడతారు జరిగింది ఏముంది మొత్తం ఐడెంటిటీలు అన్ని తీసిన తర్వాత ఇంకా కొన్ని సెక్షన్స్ కూడా యాడ్ అవుతాయి ఇందులో చాలా క్లియర్ గా ఉన్నారండి పోలీస్ వాళ్ళు మేము కూడా చాలా సీరియస్ గా ఉన్నాం మెయిన్ అంటే హిందూ సమాజం అందరు ఆలోచిస్తుంది ఒకటే ఇప్పుడు ఆమె బుర్ఖా తీసేసి మళ్ళీ హిందుత్వంలోకి వస్తుందండి అతనికి అరెస్ట్ అయ్యి అతనికి శిక్ష పడితే మళ్ళీ వస్తారు అంటే వాడికి అరెస్ట్ ఇప్పుడు ఎలాగైనా అరెస్ట్ అవ్వడమే వాడికి రిమాండ్ లో తీయడమే నేను బుర్ఖా తీయడం ఖచ్చితం ఇది యూ కెన్ మార్క్ మై వర్డ్స్ నేను ఆల్రెడీ ఇది తీసేసాను ఆర్టీవీలో నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు నేను ఆల్రెడీ తీసేశాను వాళ్ళకి నేను బొట్టు పెట్టుకుని కూడా చూపించాను ఇప్పుడు నేను అదే పని చేస్తాను కానీ వాడు ఇక్కడ నా ముందు ఉండాలి అది చేసేటప్పుడు ఎందుకంటే వాడి వల్ల నేను ఇలా వేసుకొని తిరుగుతున్నాను వాడి వల్ల నేను ఇంత దాకా వచ్చాను వాడి వల్ల నా కూతురు కూడా పురకా వేసుకొని తిరుగుతుంది ఇప్పుడు వాడి ముందు నేను అదే రిలీజన్ని పడేస్తాను వాడి ముఖాన వాడే లేనప్పుడు వాడి రిలీజన్ కూడా నాకు వద్దండి